Welcome back. భూముల కౌలు భారీగా ఉంది. పెట్టుబడి ఖర్చు భారంగా మారింది. పొలంలో రేయింబవళ్లు కష్టపడి పొగాకు పంటను పండించినా రైతుకు ముందుగా మాట్లాడుకున్న ధర లభించడం లేదు. కంపెనీలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ మోసం చేస్తున్నాయి. రైతుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. దీంతో రైతులు పంట పండించి నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పొగాకు సాగు గతేడాది కంటే పెరిగింది. ఈ ఏడాది బార్లీ VNS 5, VBH 3, రుస్టికా A119 నాటు పొగాకును వేశారు. అక్కడక్కడ ఫ్లూ క్యూర్డ్ వర్జీనియా పొగాకు కూడా సాగైంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో ప్రధానంగా Indian Tobacco Company Alliance One, International VST grad spray పిలిక్ India limited కంపెనీల రైతులతో పొగాకు సాగు చేయించాయి. పొగాకు సాగును ప్రోత్సహించిన కంపెనీలు తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ రైతుల బతుకులతో చెలగాటమాడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కంపెనీలు ఇచ్చిన ధరను తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా మంది పెట్టుబడులు కూడా దక్కక నష్టాలు మూటగట్టుకుంటున్నారు.
ఏం చేయాలి మరి? ఇంటికాడ తినే మనుషులు లేరు.
ఈ ఏడాది చాలా మంది రైతుల్లో ఒక్కొక్కరు 10 ఎకరాలకు పైగానే పొగాకు సాగు చేశారు. కొంతమంది 50 ఎకరాల వరకు సాగు చేశారు. కర్నూలు జిల్లాలో పత్తి తర్వాత పొగాకు పంటను ఎక్కువగా వేశారు. నంద్యాల జిల్లాలో వరి తర్వాత ఎక్కువగా సాగైన పంట పొగాకు కావడం విశేషం. 2023-24లో కర్నూలు జిల్లాలో 9,586, నంద్యాల జిల్లాలో 8,791, మొత్తంగా 18,377 ఎకరాల్లో పొగాకు సాగు ఉండేది. గతేడాది క్వింటా పొగాకు 20,000 వరకు ధర రావడంతో ఈ ఏడాది రైతులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో పోటీపడి సాగు చేశారు. ఈ ఏడాది కర్నూలు జిల్లాలో 36,471, నంద్యాల జిల్లాలో 30,865, మొత్తంగా 67,336 ఎకరాల్లో సాగు చేశారు. 2023-24తో పోలిస్తే 48,959 ఎకరాల్లో అదనంగా సాగైంది. పొగాకు కంపెనీలు 2023-24లో క్వింటా పొగాకుకు నిర్ణయించిన ధర 15,000. ఈ ఏడాది క్వింటా పొగాకుకు 18,000 ధర ఉంటుందని కంపెనీలు రైతులను నమ్మించాయి. రైతులకు అవసరమైన సీడ్ కూడా సరఫరా చేశాయి. దీంతో రైతులు ఉత్సాహంగా సాగు చేశారు. సాగు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో రైతుల ఆశలను పొగాకు కంపెనీలు నీరుగార్చాయి. డిసెంబర్ మొదటి వారంలో గుంటూరులో సమావేశమైన పొగాకు కంపెనీల అసోసియేషన్ ప్రతినిధులు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పెట్టుబడి వ్యయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ధరను నిర్ణయించాలని డిసైడ్ అయ్యారు. దీంతో రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది పండించిన పొగాకు ధరను కంపెనీల అసోసియేషన్ క్వింటాకు 15,500 మాత్రమే నిర్ణయించింది.
సాగు 12 ఎకరాలు చేస్తున్నాను. దాదాపుగా వచ్చి నేను 4 ఏళ్ళు అవుతుంది పొగాకు సాగు చేయబట్టి. నేను గతంలో 11,500 నుండి సాగు చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ సంవత్సరం 15,000 18,000 అన్నారు కింటానికి. ఇప్పుడు వాడికి గిట్టుబాటు ధర లేక 15,000 15,500 అంటున్నారు. కానీ మొత్తానికి 9,000 కాడ నుండి 9,500, 11,500, 13,500, 15,000 చేస్తున్నారు. కానీ మొత్తానికి అయితే కింటానికి కింటం నష్టం వస్తుంది రైతుకు. తేమ శాతం ఉంది అని ఏదో కహానీలు చెప్పడం, అది చేయడం, ఇది చేయడం, మొత్తానికి రైతుకైతే కింటానికి కింటం నష్టం.
మేము పనికి వస్తున్నాము. రోజు మాకు 500 కూలి. రైతుకు గిట్టుబాటు లేదు. కానీ రైతు కష్టపడుతున్నాడు కానీ వీళ్ళకి మిగులుబాటు లేదు. వాళ్ళ బాధలు వాళ్ళ వేదనలు చూసి కూడా మేము కూలీళ్ళం కూడా చాలా కష్టపడుతున్నాం వాళ్ళ కోసము. మీరు ఏం చేసి వాళ్ళు రేట్లు వేస్తామనేవారు, ఈ రేట్లు వేయకుండా ఉన్నారు. అట్లా వాళ్ళకు చెప్పినట్టుగా రేట్లు వేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. రైతు నష్టపోతున్నారు. వారికి మీరు నిర్ణయం చేయాలి.
రైతుని పొగాకు పంట వేసాను 10 ఎకరాలు. కానీ 15,000 రూపాయలు క్వింటాల్ అని చెప్పారు. బేళ్ళు పోయినాక మాకు సిఆర్ చేస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. సరైన గిట్టుబాటు ధర లేక అందరూ చాలా ఇబ్బంది పడుతున్నాం.
రైతులు గిట్టుబాటు లేదు, పొగాకు నష్టం వచ్చింది. కూలీలకి కూలీ లేకుండా రైతులు, పంటలు సరిగా లేవు. రేట్లు తీసినా కానీ తయారు చేస్తున్నారు, తక్కువ తక్కువ వేస్తున్నారు. రైతులు వేస్తే తక్కువ ఉంది. గుత్త పొలాలు రేట్లు ఎక్కువ తీసుకునాలా. గుత్తలు పొగాకు నార కొని నాటాలా, అన్ని చేయాలా. మేము ఏం లేదు మాకి, ఏమి మా కూలీలు పెట్టి సాకలేకున్నారు జనాలు ఊళ్ళో. బాగా పంటలు బాగా ఎలా ధర మాకు గిట్టుబాటు లేదు. మాకు చాలా బాధ ఉంది. ఇంతమంది ఇచ్చేస్తున్నాం ఇంటి పొలాల పని, కూలీలు నాలీలు అందరూ, మాకేం లేదు. మీరు రేట్లు బాగా వేస్తేనే మాకు, లేకుంటే ఎవరు వేసుకొని చేస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి నంద్యాల ప్రాంతంలో కానీ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి ప్రాంతంలో ఈరోజు పొగాకు పైన రైతులు సాగు దృష్టి పెట్టారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఉమ్మడి జిల్లాలో ఎక్కువ శాతం కూడా విస్తీర్ణం పొగాకు శాతం పెరిగింది. మరైతే గతంలో కొన్ని కంపెనీలు, ఐటీఐ కంపెనీ కానీ కొన్ని కంపెనీలు మాత్రమే రైతులు తీసుకొని పంట వేసేటువంటి వాళ్ళు. ఈ సంవత్సరం కనుక మనం పరిశీలిస్తే మొత్తం కూడా నంద్యాల నుంచి, కర్నూలు నుంచి, కేవలం కర్నూలు జిల్లాలో మరి కొంత ప్రాంతమే గారిగపురం కానీ, మాసిపేట కానీ, ఉప్పల్దడి ఆ ప్రాంతంలో వేసేటువంటి వాళ్ళు. మరి ఇక్కడ దాదాపు నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా ఈ పంట దాదాపు నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా తాలూకా మొత్తం కూడా పంట విస్తీర్ణం పెరిగింది.
మిడ్తూరు మండలం కడుమూరు గ్రామం రైతుని పొగాకు పంట వేసాను 10 ఎకరాలు. కానీ 15,000 రూపాయలు క్వింటాల్ అని చెప్పారు. బేళ్ళు పోయినాక మాకు సిఆర్ చేస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. సరైన గిట్టుబాటు ధర లేక అందరూ చాలా ఇబ్బంది పడుతున్నాం.
నేను పొగాకు సాగు 12 ఎకరాలు చేస్తున్నాను. దాదాపుగా వచ్చి నేను 4 ఏళ్ళు అవుతుంది పొగాకు సాగు చేయబట్టి. గతంలో 11,500 నుండి సాగు చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ సంవత్సరం 15,000 18,000 అన్నారు కింటానికి. ఇప్పుడు వాడికి గిట్టుబాటు ధర లేక 15,000 15,500 అంటున్నారు. కానీ మొత్తానికి 9,000 కాడ నుండి 9,500, 11,500, 13,500, 15,000 వేస్తున్నారు. కానీ మొత్తానికి అయితే కింటానికి కింటం నష్టం వస్తుంది రైతుకు. తేమ శాతం ఉంది అని ఏదో కహానీలు చెప్పడం, అది చేయడం, ఇది చేయడం, మొత్తానికి రైతుకైతే.
గతేడాదితో పోలిస్తే క్వింటాపై కేవలం 500, కిలోపై 5 రూపాయలు మాత్రమే పెంచింది. తేమ శాతం, ఇతర నాణ్యతా ప్రమాణాల పేరుతో ధరను అడ్డంగా కోసేస్తున్నాయి. తూతూ మంత్రంగా నిర్ణయించిన 15,550 ధర ఇస్తున్నట్లు తెలుస్తోంది. పొగాకు బేళ్లలో 5%కి నిర్ణయించిన ధర ఇచ్చి 95%కి 13,000 నుంచి 14,000 వరకు రసాయన ఎరువుల ధరలు పెరిగాయి. దీంతో పాటు ట్రాక్టర్ బాడుగలు, లేబర్ ఛార్జీలు ఎక్కువ కావడంతో ఎకరాకు 10,000 వరకు అదనపు ఖర్చు వస్తోంది. కుటుంబ సభ్యులందరూ రేయింబవళ్లు పొలంలోనే పనులు చేస్తున్నా ఎకరాకు పెట్టుబడి వ్యయం 60,000 అవుతోంది. గతంలో ఎకరాకు 8 నుంచి 10 క్వింటాల వరకు రాగా ప్రస్తుతం 4 క్వింటాల వరకు మాత్రమే వస్తోంది. క్వింటాకు నిర్ణయించిన ధర 15,550 రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తే ఎకరాకు 62,200 వస్తుంది. అయితే కంపెనీలు నిర్ణయించిన ధర ఇవ్వడం లేదు. క్వింటాకు 13,000 నుంచి 14,000 వరకు మాత్రమే ధర ఇస్తుండడంతో పెట్టుబడి కూడా దక్కని పరిస్థితి ఏర్పడింది.
మళ్ళీ పంపిస్తున్నా అంత మొత్తం.